హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. విషయం ఏంటంటే మనము ప్రస్తుతానికైతే BAHRAINలో ఉన్నాం. ఇక్కడ వెహికల్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే కొంచెం ట్రాఫిక్ రూల్స్ కఠినంగానే ఉంటాయి, కానీ మరీ గల్ఫ్ దేశాలలో అన్ని దేశాల కంటే మాత్రం BAHRAINలోనే చాలా అంటే చాలా ఫ్రీ కంట్రీ ఇది. చాలా కొన్ని కండిషన్స్ తక్కువనే ఉంటాయి ఇక్కడ BAHRAINలో. ఇంకోటి ఏంటంటే యాక్సిడెంట్ విషయంలో కానీ, లేకపోతే ఫైన్స్ విషయంలో కానీ అన్ని దేశాలు దుబాయ్, ఖతార్, కువైట్ మీకెళ్ళి చూసుకుంటే మాత్రం BAHRAIN అయితే తక్కువనే. ఏంటంటే ఇక్కడ రూల్స్ 99% అందరు పాటిస్తారు. లైసెన్స్ లేకపోతే వెహికల్ది స్టీరింగ్ కూడా పట్టనియరు ఇక్కడ కంపెనీ. 99% అన్నీ కూడా BAHRAINలో కంపెనీలే ఉంటాయి. వితౌట్ బయట చాలా తక్కువ. కానీ కంపెనీలు ఏంటంటే మన దగ్గర లైసెన్స్ లేకపోయినా, లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా కానీ బండి స్టీరింగ్ కూడా పట్టనియరు కంపెనీ. కావాలంటే రూమ్లో కూర్చో, నీకు జీతం కట్టిస్తాం, కానీ మాత్రం స్టీరింగ్ మాత్రం పట్టేంత ఇవ్వరు. అయితే అట్లాంటి రూల్స్ అయితే ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే రోడ్డు మీదకి ఎక్కిన వాళ్ళు 99% అందరు కూడా రూల్స్ పాటిస్తారు. ట్రాఫిక్ రూల్స్ 99% మన బయట దేశాలకి వచ్చిన వాళ్ళు 90% రూల్స్ అయితే కంపల్సరీ పాటిస్తారు. పాటించకపోవడం అనేది ఉండదు. కొంతమంది ఏంటంటే ఇక్కడ లోకల్ వాళ్ళు చిన్న చిన్న చేస్తారు, ఇక అది మనకు సంబంధం లేదు, ఏదున్నా వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనం బయట నుంచి వచ్చినాం కాబట్టి మనమైతే చాలా జాగ్రత్త ఉండాలి. ఎందుకంటే ఫైన్స్ చాలా భారీగా ఉంటాయి. మనం ఎక్కడ చూసినా కెమెరాలు ఉంటాయి. మనం ఏదో మనం చేస్తున్నాము ఎవరు చూస్తలేరు అనుకుంటే కాదు, ప్రతి ట్రాఫిక్ రూల్స్ అందరికీ సమానమే. వీళ్ళు అరబ్కి సంబంధించిన వాళ్ళు, వీళ్ళు BAHRAINకి సంబంధించిన వాళ్ళు అని చెప్పి వాళ్ళకి సపరేట్ ట్రాఫిక్ రూల్స్, మనకు సపరేట్ ట్రాఫిక్ రూల్స్ అట్లా ఏముండయి. అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఏ దేశం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అందరికీ సేమ్ ట్రాఫిక్ రూల్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మంచి విషయం ఏంటంటే BAHRAINలో యాక్సిడెంట్ జరిగితే ఎవరైతే వెనకొచ్చి గుద్దుతారో వాళ్ళదే తప్పు. ముంగట ఉన్న వాళ్ళు సడన్ బ్రేక్ వేసిరా, మెల్లగా బ్రేక్ వేసిరా, చూసుకోకుండా బ్రేక్ వేసిరా కాదు, వెనుక వచ్చి ఎవరైతే గుద్దుతారో వాళ్ళదే తప్పు. ఇక్కడ రూల్స్ మాత్రం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ యాక్సిడెంట్ జరిగితే అతనిది తప్పు ఉంటే అతనిది తప్పు అని చెప్తారు, మన తప్పు ఉంటే మన తప్పు అని చెప్తారు. ఇక్కడ BAHRAIN local వాళ్ళు వీళ్ళు వాళ్ళు నడిపించారు కదా వాళ్ళ తప్పు లేదు, నువ్వు వేరే దేశంకి వెళ్ళి వచ్చినావు నీ తప్పు అని చెప్పి మాత్రం ఇక్కడ చెప్పరు. ఎవరిది తప్పు ఉంటే వాళ్ళదే తప్పు అంతే. పోలీసు వాళ్ళు కూడా నిజాయితీగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ దేశపోళ్ళు కదా అని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేయరు. ఏదున్నా కానీ కరెక్ట్గా చెప్తారు. ఏంటంటే ఇక్కడ డ్రైవింగ్ చేసే వాళ్ళకి పొరపాటున ఇట్లా ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మాత్రం ఏ డ్రైవర్ తప్పు అవుతుందో ఆ డ్రైవర్ది 10 దినార్లు, అంటే మ్యాక్సిమం ఇండియా ఒక 2000 రూపాయలు. ఒకవేళ తప్పు లేదు అనుకోరి, అలా ఒక మ్యాక్సిమం ఒక 1500 లోపు తీసుకుంటుండే గతం మొన్నటి వరకు సిస్టమ్. అయితే తీసుకొని పోలీస్ కంప్లైంట్ రాసుకొని ఎవరి దాన్ని పంపించేస్తారు. ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా లోపల ఎత్తారు కంపల్సరీ. ఇక్కడ కూడా లోపల ఎత్తారు. ఎప్పుడు అంటే మనం బాగా నెగ్లెక్ట్గా డ్రైవింగ్ చేసి తప్పు మొత్తం మనదే పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ లోపల ఎత్తారు. ముఖ్యంగా ఏంటంటే ఎవరి ప్రాణమన్నా యాక్సిడెంట్లో ఎవరి ప్రాణమన్నా కోల్పోతే మాత్రం కంపల్సరీ లోపల ఎత్తారు. కానీ నెగ్లెక్ట్ డ్రైవింగ్ మాత్రం ఇక్కడ రూల్స్ ఒప్పుకోవు. కొంతమంది ఏదో చేస్తే మాత్రం చక్కగా లోపలికి పోవుడైతే విషయం ఉంటుంది. కానీ ఇక్కడైతే ఈ ఫ్యూచర్ అయితే మంచిగా ఉంది, అది మొన్నటి వరకు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఎవరిదైతే తప్పు ఉంటుందో వాళ్ళే 10 దినాలు కట్ చేస్తారు, తప్పు లేని వాళ్ళే రూపాయి కూడా కట్ చేయరు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏది ఉన్నా కానీ ఇన్సూరెన్స్ ఉంటుంది బండ్లకు, ప్రతి బండికి కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ కంపెనీలే మన తప్పు లేదనుకోరి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ మనకు మన బండి వెహికల్కి అన్నీ ఏ కూడా రిపేర్ చేసి ఇస్తుంది. తప్పు లేని వాళ్ళకు రూపాయి కూడా కట్ చేయదు. తప్పు ఉంటే మాత్రం తప్పు మనది ఉంటే మాత్రం వాళ్ళేమి కట్ చేయరు. 10 దినాలు పోలీసు వాళ్ళు కట్ చేసుకుంటారు. పోలీసు వాళ్ళకి కట్టి మనం వచ్చేయాలి. మన కంపెనీలు ఏమైనా ఉంటాయా ఆ కంపెనీలు మనకు ఫైన్ వేయాలా, ఆ బండికైన ఖర్చుని కంపెనీలు ఏంటంటే మన మీద తీసే ప్రయత్నం చేస్తాయి. కొన్ని కంపెనీలు కొంచెం వరకు అయితే కట్ చేస్తాయి. అయితే కొన్ని కంట్రీలలో వింటాము, ఇక కంట్రీల పేరు అయితే నేను చెప్పదలుచుకోలే, చాలామందికి తెలుసు. అసొంటి కంట్రీలలో చాలా అంటే లేబర్లను డ్రైవర్లను చాలా వరకు ఇబ్బంది పెడతారని చెప్పి అంటారు. కానీ ఇక్కడ మాత్రం అలాంటివి అయితే చాలా వరకు తక్కువ. ఎందుకంటే కొన్ని ఉంటాయి కంపల్సరీ, ఈ దేశం అన్నాక కొన్ని మైనస్లు కొన్ని ప్లేస్లు ఉంటాయి. కానీ చాలా అంటే చాలా తక్కువ. అన్ని దేశాల కంటే మాత్రం ఇక్కడ చాలా అంటే చాలా తక్కువ, ఏదైనా సరే దేనికైనా సరే. ఇంకోటి ఏంటంటే మనము మోసపోయినన్ని రోజులు మోసం చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. అది మన దగ్గర ఉండాలి. అంటే మోసపోకుండా మనం జాగ్రత్త పడాలి మనము. కానీ ఇక్కడ మోసం చేసే వాళ్ళైతే 99% ఉండరు. ఎవరైనా మోసం చేసుకుంటే మన వాళ్ళు మన వాళ్ళే చేసుకుంటారు తప్ప ఇక్కడ వాళ్ళైతే 99% అయితే మోసం చేయరు. నాకు తెలిసినంత వరకు అయితే BAHRAIN చాలా అంటే చాలా మంచి కంట్రీ. అంటే చాలా మంచి కంట్రీ. ఎందుకంటే లేబర్స్ కానీ డ్రైవర్స్ కానీ వేరే ఇతర దేశాలలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి మాత్రం బెస్ట్ కంట్రీ అంటే BAHRAIN. ఏంటంటే కంట్రీని మనం ఏమంటారు అది, ఎందుకంటే శాలరీ మనకు కరెక్ట్ ఉన్నదా లేదా చూసుకొని మనం రావాలి. వచ్చిన తర్వాత మనకు శాలరీ తక్కువ ఉందని చెప్పి దేశాన్ని విమర్శించడం అయితే కరెక్ట్గా. రూల్స్ అందరికీ కూడా సమానమే. ఇక్కడ అరబ్బీ ఇక్కడ పుట్టిన వాళ్ళకు అదే రూల్స్, వేరే దేశాలకి వచ్చిన వాళ్ళకు కూడా అదే రూల్స్. ఇక్కడ ఇండియా ఎంబసీ కూడా చాలా అంటే చాలా ఏదైనా సమస్య ఉంటే చాలా రెస్పాన్స్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే కొన్ని దేశాలలో ఇంకొక విషయము, BAHRAIN అయితే బయట దేశం నుంచి వేరే దేశాల నుంచి వచ్చేవారైతే బెస్ట్ ప్లేస్ BAHRAIN. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దాదాపుగా ప్రపంచంలోనే రెండో స్థానంలో మన BAHRAIN currency ఉంది. అంటే కువైట్ ఫస్ట్ స్థానంలో ఉంది ప్రపంచంలో, రెండో ప్లేస్ మన బహ్రెయినే. అయితే ఇక్కడ ఇప్పుడు ఇయ్యాల రేట్ ప్రకారం అయితే 225 రూపాయలు ఒక్క దినారు, ఇండియా 225 రూపాయలు అవుతాయి. అయితే ఇంకొక విషయం ఏం తప్పు చేస్తారంటే మన వాళ్ళు ఫస్ట్ అడిగేది ఆ దేశం పైసా పెద్దదా అని అడుగుతారు. ఎప్పుడైనా సరే పెద్దదా పైసా అని అడగద్దు. మన జీతము పెద్దదా కాదా అంటే మన జీతం ఎక్కువ, మన శాలరీ ఎంత వస్తుంది అని చూసుకోవాలి మెయిన్. ఎంత జీతం పెరుగుతుందో అంటే ఎంత దేశం కరెన్సీ పెద్దది ఉంటుందో అంత ఖర్చు కూడా పెరుగుతుంది, అది కూడా ఆలోచించాలి. ఇక్కడ కరెన్సీ పెద్దది అయితే సరిపోదు, మన జీతం కూడా పెద్దది కావాలి. ఎందుకంటే ఈ కరెన్సీ ఎంత పెద్దది అయితే అంత ఖర్చు పెరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడికి వచ్చే ముందు మన జీతం ఎంతనో కరెక్ట్ తెలుసుకొని దాని మీకే మనం క్యాలిక్యులేట్ చేసుకొని రావాలి. ఏదో దేశం పెద్ద పైస ఉన్నది అని చెప్పి మనం జీతం తక్కువ జీతం కడితే అది ఏం లాభం లేదు. మెయిన్ విషయం ఏంటంటే జీతం క్లారిటీ తెలుసుకున్న తర్వాతనే బహ్రెయిన్కు రావాలి. ఇంకోటి ఏంటంటే చాలా అంటే చాలా ఫ్రీడమ్ కంట్రీ, ఏం టెన్షన్ లేదు, ఏం ఇబ్బంది లేదు. ఇక్కడ అన్నీ కూడా మంచిగా ఉంటాయి. కానీ మన శాలరీ మంచిగా ఉంటేనే అన్నీ మంచిగా ఉంటాయి. మన శాలరీ తక్కువ ఉండి ఆ దేశం మంచిగా లేదంటే దానికి ఎవరు ఏం చేయలేరు. మన శాలరీ మంచిగా ఉంటే దేశం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ లేదు, అన్నీ దొరుకుతాయి. మంచి మంచి గుళ్ళు ఉన్నాయి, మంచి మంచి దేవస్థానాలు ఉన్నాయి. పేరుకైతే ఇది చిన్న కంట్రీ కానీ మాత్రం అన్నీ దొరుకుతాయి. మంచి ఫ్రీడమ్ కంట్రీ. నాకైతే ఎప్పుడు కూడా నాకు ఇంటిని వదిలేసి వచ్చిన ఫీలింగ్ అయితే నాకు అనిపించలే, ఇంటికాడ ఉన్న ఫీలింగే వస్తుంది. అంత ఎక్కువ శాతం మళ్ళీ మన తెలుగు వాళ్ళే ఉంటారు ఇక్కడ. 99% మన తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. వీడియో ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నేనైతే మొత్తానికైతే ఎప్పటికప్పుడు గల్ఫ్ విషయాలు అండ్ BAHRAIN విషయాలు, మనోళ్ళని ఎడ్యుకేట్ చేసేందుకు ఏమైనా తెలియని విషయాలు తెలిసేలాగా కంపల్సరీ చేస్తాను. ఎలాంటి ఇబ్బందులు ఉంటాయని ఎప్పటికప్పుడు మీకు క్లారిటీగా చూపించే ప్రయత్నం చేస్తా. అంటే రావడానికి ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది అని కూడా చూపిస్తా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే బహ్రెయిన్కు ఎవరైనా ఏ కంపెనీ అయినా రావచ్చు. మనం తలుచుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు పోవచ్చు. అంటే మనకు ఇబ్బంది ఉండి కంపెనీ ఇబ్బంది పెడుతుంది అంటే ఒక్క రోజులో కూడా మనం ఇంటికి చేరిపోవచ్చు. మనం వెళ్ళిపోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. అలాంటి రూల్స్ ఉంటాయి బహ్రెయిన్లో. నేను అందరికీ కూడా అంటే నెక్స్ట్ వీడియోలలో నేను క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది వీడియోది. అయితే నేను ఇక్కడ విషయాలలో ఎప్పటికప్పుడు మనోళ్ళకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తా. మనం తలుచుకుంటే మనకు నచ్చకపోతే ఒకటే ఒక రోజులో ఇంటికాడ ఎలా ఉండగలుగుతాము అని నేను క్లారిటీగా నెక్స్ట్ వీడియోలలో చెప్తా. మీరు చేయాల్సింది మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకు ఫాలో కండి. వీలైనంత వరకు మంచి విషయం మీకు అనిపిస్తే తప్పకుండా మన ఫ్రెండ్స్కు షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు బాణాల శ్రీధర్, మన కోరుట్ల.